సంగారెడ్డి పట్టణంలోని క్లాసిక్ గార్డెన్లో పదవి విరమణ శుభాకాంక్షలు. కోలా విఠల్ శోభ, assistant backward class development officer, ABC DO, Mahabub నగర్కి గత 38 సంవత్సరాలుగా వృత్తినే దైవంగా భావించి విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ ఎందరికో మార్గదర్శిగా నిలిచి అధికారుల అనధికారుల మన్ననలు పొంది నేడు ఉద్యోగ విరమణ చేయి శుభవేళ మీకివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. శుభాకాంక్షలతో తెలియజేస్తున్న వారు మీ జైపాల్ నాయక్, గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు, విద్యార్థి సంఘం president, Phulsing market committee chairman Ramachandra Naik, ఉన్నతాధికారులు, బంధువులు, మిత్రులు పాల్గొన్నారు.
5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బొమ్మారెడ్డిగూడెం. బొమ్మారెడ్డిగూడెం అంటేనే ఆ తండాలో ప్రతి ఇంటికి ఒక వెంకయ్య అనే పేరు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగే బొమ్మారెడ్డిగూడెం. ఆ గ్రామంలో నేలపల్లి గడ్డ మీద జన్మించినటువంటి కోలా హరిచంద్ బిక్కేబాయి మూడో తృతీయ కుమారుడైనటువంటి కోలా విఠల్ గారు ఈరోజు సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు సంగారెడ్డి జిల్లా
అడ్జాడు మ్యాటర్ మాట్లాడినప్పుడే పెట్టు, కొంచెం మాట్లాడు.
వెనుకబడిన తరగతుల శాఖ జిల్లా అధికారి అయినప్పటికీ కూడా మేము ఏ సజెషన్, అడ్వైస్, సలహాలు, సూచనలు అడిగేటప్పుడు ఫోన్లోనే మాట్లాడి సమాధానం చెప్పే అందరి సుపరిచితులు పెద్దలు సార్ జగదీష్ గారు. అదేవిధంగా మా బొమ్మారెడ్డిగూడెం గడ్డ మీద పుట్టినటువంటి మరి త్వరలోనే జిల్లా కలెక్టర్ కాబోతున్నటువంటి మా కోలా పాండురంగం గారి కుమారుడు డిప్యూటీ కలెక్టర్ అయినటువంటి మూచి శివకుమార్ గారు. అదేవిధంగా మరి కష్టపడి ఆ రోజు తండాలంటే గ్రామాలకు దూరంగా అడవులు ఉండే తండాల్లో పుట్టి పెరిగినటువంటి సుపరిచితులు మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయక్ గారు. అదేవిధంగా తెలంగాణ ఎంప్లాయీస్.
అది తర్వాత.
విఠలన్న పేరు తెలుసా మీకు? ఇంటి పేరు కోలా విఠల్ తెలుసా? కోలా విఠల్ కాదు, భోలా విఠల్. భోలా శంకర్ని నేను చూడలే, కానీ విఠల్ సార్ని ఎప్పుడు నేను భోలా శంకర్ని చూస్తూ ఉన్నాను. అంతటి అమాయకుడు, మృదు స్వభావి, మంచి భక్త, చాలా మంచి సేవ చేసినటువంటి మా విఠలన్న ఈ ఫంక్షన్కి నన్ను పిలవడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మరొక విశిష్ట అతిథి బీసీ వెల్ఫేర్ జనరల్ 2 నిమిషాలు స్టార్ట్ అవుతుంది.
దయచేసి మీకు తెలుసు కాబట్టి మీరు మా హాస్టల్ వార్డెన్లను కడుపులో పెట్టి చూసుకోవాలి. ఎందుకంటే మీరు రేపు కన్ఫర్మ్ ఐఏఎస్ కూడా అవుతారు. రేపు ఇంకా అంచెలంచెలుగా చాలా పైకి వెళ్తారు, చెప్పలేం. ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కావచ్చు మా డిపార్ట్మెంట్కి మీరు. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా మీరు కడుపులో పెట్టి చూసుకోవాలి. ఇప్పటి వరకు మా విఠలన్న చేసిన సేవలు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. కానీ నేను విఠల్ సార్కు ప్రత్యేకంగా సతాయిస్తుంటే, ఎప్పుడైనా సతాయిస్తుంటే, కోపం తెప్పించే ప్రయత్నం చేస్తుంటే, ఒక రికార్డు కావాలి, ఒక హిస్టరీ కావాలి, ఎప్పుడైనా విఠల్ సార్ కోపం కావాలి. కానీ ఎప్పుడు కూడా పాపం ఆయన కోపం రాలేదు. ఆహా, ఆహా, అట్లనా సరే, ఇదే పాపం ఇదే డైలాగ్ వాడి ఈరోజు విఠలన్న అంత కూల్గా ఉండడానికి కారణం కూడా ఖచ్చితంగా వదినమ్మ, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి ఇంకో గొప్ప వ్యక్తిని మీకు పరిచయం చేయాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడు అసోసియేషన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మన జయపాల్ నాయక్ గారు. ఇంత మీరందరూ కూడా ఈ ఫంక్షన్ని చాలా గ్రాండ్గా చేసి ఇంతమంది రావడం, ఇంతమంది అన్నకు బ్లెస్ చేయడం, అన్న రేపు ఫ్యూచర్లో కూడా మీ యొక్క సేవలు మళ్ళీ రిటైర్ వాళ్ళ కార్యవర్గం ఉంటుంది, దాంట్లో కూడా మీరు ఒక మెంబర్షిప్ తీసుకోవాలి. దాంట్లో కూడా మీరు మంచి మంచిగా ఎదగాలన్నా మీరు అట్లా కూడా ఉద్యోగులకు సేవ చేస్తుండాలి. అలాగే వదినమ్మ కాబట్టి ఈరోజు మంచి పేరు సంపాదించుకోండి అన్న. అలా ఇంకా రాజకీయంగా కూడా మీరు ఎదగాలని కోరుకుంటూ మీ
జహీరాబాద్ బీర్ హాస్టల్లో వర్క్ చేస్తుండే. నేను హాస్టల్ విజిట్కి పోయినప్పుడు అప్పుడే పరిచయం అయ్యాడు. చాలా పెద్ద మనిషి, కానీ ఆయన మనస్తత్వం మాత్రం చిన్నపిల్లల మనస్తత్వం. చూడడానికి ఎంత హుందాగా ఉన్నా, ఎంత అది ఉన్నా కూడా చాలా చిన్నపిల్లల మనస్తత్వం లాగా అధికారులకు ఏ విధంగా ఉండాలా, తోటి ఉద్యోగస్తులతో ఏ విధంగా ఉండాలా, అదే ప్రోటోకాల్ అనేది తూచా తప్పకుండా మొన్న రిటైర్ అయిన దాకా కూడా అది ఖచ్చితంగా పాటించినటువంటి వ్యక్తి. ఒక మంచి
మనం ఎక్కడో ఊర్లో పుట్టి ఇక్కడ వచ్చినాము. అయితే మనము ప్రస్తుతము మా వదిన, మా అన్నగారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ స్థాయి నుంచే మేము ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే మా నాయన ఒక్కడు, మా అమ్మలు ఇద్దరు, పెద్ద ఆమెకు ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, చిన్న ఆమెకేమో ఐదు మంది మగ పిల్లలు ఉన్నారు. మొత్తం ఎనిమిది మంది ఉన్నాం సార్ మేము ఇక్కడ. అయితే మా కోల వాళ్ళు మా ఊర్లో మాదే పెద్ద కుటుంబం ఉన్నారు సార్. ఇక్కడ బొమ్మాయిగూడెంలో మా నాయన మా హరిచంద్ నాయక్ ద్వారా మా బిక్కీబాయి, శాలిబాయి అక్కడ ఊర్లో ఉండడము, మాకు ఎనిమిది మంది ఉండడము, మా ఊర్లో మాకు నిజంగా చెప్పాలంటే మాకు గౌరవం ఉంది. మా ఊర్లో కూడా మాకు అందరికీ విలువ ఇస్తారు. మేము కూడా వాళ్ళతో పాటు మేము కూడా అందరం కలిసిమెలిసి ఉంటాం అందరితోటి కూడా. కాబట్టి మీరు ఇక్కడ అందరూ నా ఈ సన్మాన సభకు విచ్చేసిన అందరూ చిన్నలు పెద్దలు అందరికీ, మా తమ్ముళ్లకు, మా కుటుంబ పొలా కుటుంబ సభ్యులు మరియు మా ఫ్రెండ్స్ అందరికీ మా ఊరు తరపున మా సరే సరే అందరికీ నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. నిజంగా నేను స్పెషల్ టీచర్గా ఒక సంవత్సరంన్నర, మళ్ళీ తర్వాత నిజాంపూర్ హై స్కూల్లో ఒక 6 నెలలు, అంటే 2 ఏళ్ళు నా సర్వీసు టీచర్గా పోవడం జరిగింది. దాని తర్వాత నాది 37, మొత్తం 39 సంవత్సరాలు పనిచేసిన సార్ నేను. నాకు 37 సంవత్సరాలు వార్డెన్గా చేసిన, 2 ఏళ్ళేమో టీచర్గా పోయింది నాది. అయితే ఏబీ సార్ కూడా నేను రెండు మూడు సార్లు సార్ నాకు దూరం సంగారెడ్డి వస్తే బాగుంటుంది సార్, సార్ కూడా ప్రయత్నం చేసేది వల్ల నేను మహబూబ్నగర్ పోవడం జరిగింది. నాకు అక్కడ కూడా బాగానే ఉంటుంది, కానీ నాకు దూరం ఉంది, ఇట్లా ఫ్యామిలీ దూరం ఉందా, నేను ఒక దిక్కు వ్యవసాయం చేయడం అది చేయడం వల్ల నాకు కొద్దిగా బాధ కలిగించిన నేను అక్కడ కూడా నేను సక్సెస్గా పనిచేయడం జరిగింది. నేను కూడా కొన్ని ఒడుగులు హాస్టల్ వార్డెన్ ఉన్నప్పుడు కూడా నేను సస్పెండ్ కావడం కూడా జరిగింది సార్. ఇందులో నాకు కూడా ఇప్పుడు ఏ కూడా మొన్న వన్ టైం చూసుకున్నాను. మా అందరికీ ఇక్కడ వచ్చినందుకు, ఎందుకంటే టైం అయిపోయింది, కాలతీతం అయిపోయింది, ఏమనుకోవద్దు సారీ, ఎందుకంటే టైం అనుకున్న దానికంటే ఎక్కువ టైం ఎక్కువ అయిపోయింది. మా బీసీ వెల్ఫేర్ మా డిపార్ట్మెంట్ వాళ్ళ అందరికీ మా తెలంగాణని మా గౌడ్ సార్ ప్రెసిడెంట్ ఉన్నారు కాబట్టి ఆయన కూడా.